Hi friends, welcome back to my YouTube channel MyVillageMaaVlogs. Friends, నేనైతే ఈరోజు వీడియోలో వచ్చేసి మనం ఇంటి దగ్గరే ఏదైనా ఒక చిన్న జాతి కోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటే మనకు ఫస్ట్ వచ్చే ఒక డౌట్ ఏంటంటే అసలు ఏమి కొనాలా అని చెప్పేసి, అంటే పిల్లలు కొనాలా లేదా eggs కొనాలా లేదంటే పెద్దటి పెట్టెలు కానీ పుంజులు కానీ కొనాలని ఒక డౌట్ అయితే వస్తుంది. సో ఈ ఆలోచనలోనే మనము చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటాము. బట్ చాలా మంది అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచించి కొంతమంది గుడ్లు తీసుకుంటారు, కొంతమంది పిల్లలు తీసుకుంటారు, కొంతమంది ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి పెద్ద సైజులో ఉన్నటువంటి పెట్టెలు కానీ పుంజులు కానీ తీసేసుకొని ఒక చిన్నగా అయితే ఫామ్ చేయాలనుకుంటారు. బట్ నేను చెప్పేదంతా కూడా ఇంటి దగ్గరే చిన్నగా చిన్న సైజులో ఎవరైతే ఫామ్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. అంటే పెద్ద వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. బట్ ఏంటంటే చిన్నదాని నుంచి స్టార్ట్ చేసి పెద్దదాని వరకు పోతే బాగుంటుందని నా ఉద్దేశము. అంటే చిన్న స్థాయిలో మనం ఒక ఎక్స్పెరిమెంట్ అంటే ఒక ప్రయోగం లాగా చేసి దాంట్లో సక్సెస్ వచ్చిన తర్వాత దాన్ని పెద్ద స్థాయిలోకి తీసుకెళ్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. మరి వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏవి కొనాలనేది ఫైనల్ గా అయితే నేను కంక్లూజన్ అయితే ఇస్తాను, అది నా అభిప్రాయం ప్రకారం నేను ఇస్తాను. మరి పూర్తి వీడియో అయితే చూడండి స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఈ వీడియోలో చిన్న స్థాయి అంటున్నా కాబట్టి, అంటే మనము ఒక ప్రయోగం అనేది అంటే చిన్న స్థాయిలో ఒక ప్రయోగం చేసి సక్సెస్ వచ్చిన తర్వాత దాన్ని పెద్ద స్థాయిలోకి తీసుకెళ్తే బాగుంటుంది అని ఒక ఆలోచన అయితే చెప్తున్నాను. ఉదాహరణకండి, నా దగ్గర ఒక 10,000 రూపాయలు డబ్బులు ఉందనుకోండి. ఈ 10,000 రూపాయలను యూజ్ చేసి ఉపయోగించి నేను పిల్లలు కొనాలా, లేదంటే eggs కొనాలా, లేదంటే పెద్దటి పెట్టెలు కానీ పుంజులు కానీ కొనాలా? ఒకవేళ కొంటే ఎన్ని వస్తాయి, ఒకవేళ వస్తే వేటిపైన నాకు లాభం వస్తుంది, అంటే ప్రాఫిట్ అనేది వస్తుంది, అంటే మంచి ఆదాయం అనేది వస్తుంది అనే విషయాన్ని అయితే చాలా చక్కగా క్లియర్గా అయితే చెప్తానండి. మరి ఈ 10,000 అమౌంట్కు నేను గుడ్ల పరంగా చూస్తే నాకు అంటే ఇప్పుడు మార్కెట్లో గుడ్లు అనేవి మనకు రకరకాల ప్రైస్లో దొరుకుతున్నాయండి. అంటే జాతి కోళ్ళ గుడ్లు అనేవి కొంతమంది 1000 రూపాయలకు అమ్ముతున్నారు, కొంతమంది 500 రూపాయలకు అమ్ముతున్నారు, 1500 కూడా అమ్ముతున్నారు, కొంతమంది 250, 200 కూడా అమ్ముతున్నారండి. బట్ నేనైతే ఇక్కడ చిన్న స్థాయి అనే ఒక మాటను తీసుకొచ్చాను కాబట్టి నేను ఎప్పుడు కూడా చిన్న స్థాయిలోనే ఆలోచిస్తానండి. అంటే ఎక్కువ కాస్ట్ అయితే నేను పెట్టమని నేను చెప్పను. మాక్సిమం తక్కువ స్థాయిలో అంటే చీప్ అండ్ బెస్ట్ quality, అంటే తక్కువ ప్రైస్ పెట్టి మంచి quality చూసుకోమని నేనైతే నేను చెప్తాను. మరి 10,000 చెప్పాను కదా, ఈ 10,000కు eggs పరంగా చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఉదాహరణకు నాకు మార్కెట్లో 250 రూపాయలకు ఒక ఎగ్గు దొరికింది అనుకోండి. అప్పుడు ఎన్ని eggs వస్తాయండి? సుమారుగా అయితే నాకు 10,000కు 40 eggs వస్తాయండి. ఈ 40 eggs ని మనం పొదిగించాలంటే ఖచ్చితంగా మనమైతే 4 పెట్టెలు అనేవి బయట కొనుక్కోవాలండి. ఒక్కొక్క పెట్టె వచ్చేసి మనకు ఈజీగా 500 రూపాయలు అయితే దొరుకుతుంది. సో 4 పెట్టెలు కలిపి 2000 రూపాయలు పడుతుంది. సో ఓవరాల్ గా మనము eggs పైన 10,000, ఈ పెట్టెల పైన 2,000, 12,000 అయితే ఇన్వెస్ట్ చేసాము. 40 eggs ను పెట్టెల కింద పెట్టినప్పుడు అంటే ఒక్కొక్క పెట్టె కింద 10 ఈ గుడ్ల చొప్పున పెట్టినప్పుడు మనకు 40 పిల్లలు అయితే రావు కదండి. ఎంతో కొంత ఫెయిల్యూర్ అంటే ఫెయిల్యూర్ పర్సంటేజ్ అనేది ఉంటుంది. అది వచ్చేసి నేను 30% అయితే తీసుకుంటున్నా. 30% అంటే మనకు 12 పిల్లలు అనేవి రావండి 40 eggs లో, అంటే 28 పిల్లలు మాత్రమే వస్తాయి. ఈ 28 పిల్లలలో కూడా మనకు ఈ 1వ నెల నుంచి 3వ నెలల వరకు వయసు వచ్చే సమయంలో ఏమవుతుందంటే రోగాలు అంటే జబ్బు చేసి అదేవిధంగా కొన్ని కుక్కలు కానీ కాకులు కానీ తినేసి మనకు ఒక సమ్ పర్సంటేజ్ అనేది లాస్ జరుగుతుంది. అది కూడా నేను 30% అంటే 30% అయితే తీసుకుంటున్నా. అంటే 28లో మనకు 30% అంటే 8 పిల్లలు మళ్ళీ లాస్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనకు ఓవరాల్గా అయితే 20 పిల్లలు అనేవి మిగులుతాయండి. మళ్ళీ ఈ 20 పిల్లలు 3 నెలల వయసు నుంచి 9 నెలలు లేదా 10 నెలల వయసు పెరిగే క్రమంలో, వయసు వచ్చేంత పెరిగే క్రమంలో మనకేమవుతుంది, అంతో కొంత కాస్త కూస్త మనకు ఫెయిల్యూర్ పర్సంటేజ్ అనేది ఉంటుంది, అంటే చనిపోవడం అనేది జరుగుతుంది. ఎలా అంటే సేమ్ అండి, డిసీజెస్ కానీ లేదంటే బయట కుక్కలు కానీ, సో మన నెగ్లిజెన్స్ వల్ల కానీ మనం చేసే తప్పుల వల్ల కానీ కొంచెం పర్సంటేజ్ అనేది లాస్ అనేది ఉంటుంది. అది కూడా నేను ఒక 30% అయితే తీసుకుంటున్నా. అంటే 20లో కూడా మళ్ళీ మనకేమవుతుంది, 20లో 30% అంటే ఎంత, 6 పిల్లలు అనేవి పక్కకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఫైనల్గా మనకి మిగిలిన పిల్లలు ఎన్నండి, 14 అండి. ఈ 14లో కూడా మనకు అన్ని పిల్లలు కూడా quality అవుట్పుట్ అనేది ఉండదండి. అంటే ఒక 30% అనేది quality అవుట్పుట్ లేకుండా ఉంటుంది. ఈ 30% 14లో 30% అంటే ఎంత, ఒక 4 పిల్లలు అనేవి quality గా ఉండవు. అంటే ఫైనల్గా మనకు ఒక 10 పిల్లలు quality గా ఉన్నవి, అదేవిధంగా 4 పిల్లలు కొంచెం quality గా తక్కువగా ఉన్న పిల్లలు అనేవి రావడం జరుగుతుంది. సో ఈ quality గా ఉన్న పిల్లలు 10 ఉన్నాయి కదండి. ఈ 10 ఒక్కొక్కటి మనం యావరేజ్గా 3,000 రూపాయలు వేసుకున్నా కానీ 10 × 3 అంటే 30,000 రూపాయలు అయితే మనకు ఈ 10 పిల్లల పైన వస్తుందండి. అదేవిధంగా 4 quality కొంచెం తక్కువ ఉండే పిల్లలు ఉన్నాయి కదండి, అవి 1,500 వేసుకున్నా మనకు ఒక 6,000 రూపాయలు అయితే వస్తుందండి. అంటే 4 × 1,500 వేసుకుంటే 6,000 రూపాయలు అయితే వస్తుంది. సో ఓవరాల్గా మనకు ఇది ఒక 30,000, ఇది ఒక 6,000 అంటే 36,000 వచ్చిందండి. ఈ 36,000 నుంచి మనం ఒక 2,000 తీసేయండి, ఎందుకంటే పెట్టెల పైన అప్పుడు మనకి ఎంత ఉంటుంది, 34,000 ఉంటుంది. ఈ 34,000లో మనం 10,000 ఇన్వెస్ట్ చేసినాం కదండి, అది కూడా తీసేస్తే మనకి ఎంత ఓవరాల్గా వచ్చింది, 24,000 రూపాయలు అనేది మనకు ఒక 10 నెలల టైంలో అయితే వచ్చిందండి. ఈ 10 నెలల టైం కూడా ఎలా చెప్తున్నానంటే నేను ఒక 1 మంత్ అంటే 21 డేస్ మనకు హ్యాచింగ్ కోసం పొదిగించడానికి టైం పడుతుంది కదండి. ఆ టైం అనేది యావరేజ్గా నేను 30,000 వేసుకుంటున్నా. అదేవిధంగా 9 నెలలు మనం పెంచినాం కదండి. సో ఓవరాల్గా అయితే మనం ఈ 10 నెలల కాలంలో అయితే 24,000 రూపాయలు అయితే మనము సొమ్ము చేసుకోవచ్చు అండి. ఈ 24,000 రూపాయల కోసం మనం 10 నెలలు కష్టపడాలని మీకు డౌట్ రావచ్చు అండి. నేను చెప్పలేదండి 24,000 కోసమే మీరు కోళ్ళు పెంచుకోండి అని. ఈ నెంబర్ని మీరు ఇంక్రీజ్ చేసేసుకొని ఈ చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయికి మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చండి. సో మరి ఈ గుడ్లను తీసుకోవడంలో బాగానే ఉంటుందండి. బట్ ఏమవుతుందంటే ఇక్కడ ఇచ్చే వ్యక్తి సరిగా లేనప్పుడు, నమ్మకస్తుడు కాకపోయినప్పుడు ఏమవుతుందంటే మనకు ఈ పర్సంటేజ్ అనేది రాదండి. అంటే ఈ 14 chicks కూడా రావు. ఎందుకంటే అతను ఒకవేళ మీకు పూరి కోడి గుడ్లు ఇచ్చిందనుకో ఫెయిల్యూర్ అయిపోతుంది. అదేవిధంగా మీరు తెచ్చుకున్న గుడ్లు అన్ని కూడా ఫెయిల్యూర్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అంటే మీరు కొన్న పెట్టెలు సరిగా పొదుగుడు పెట్టెలు అనేవి సరిగా పొదిగించకపోయినా, అదేవిధంగా మీరు కొంచెం నెగ్లిజెన్స్ గా ఉన్న ఈ విషయంలో, పొదిగించే విషయంలో మీకు ఫెయిల్యూర్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో గుడ్లు అనేది ఎక్కువగా మనకు లక్ పైన, గుడ్ల విషయంలో ఎక్కువ లక్ అనేది డిపెండెంట్ గా ఉంటుందండి. మీకు లక్ బాగుంటే మంచిగా హ్యాచింగ్ అయ్యి మంచిగా పిల్లలు వస్తాయి, మంచిగా కూడా మీకు అవుట్పుట్ అనేది ఉంటుంది, మంచిగా income అనేది ఉంటుంది. ఒకవేళ ఇదే గుడ్లు సరిగా మీకు పొదుగుడు లేకపోతే నా లాస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అదే విధంగా ఒక్కొక్క ఎగ్గు మనము 500 రూపాయలు చేసుకుంటే ఎంత income వస్తుందో చెప్తానండి. మరి 500 రూపాయలు పెట్టి మనము ఎగ్గు కొన్నప్పుడు మార్కెట్లో ఎంత మనకు ప్రాఫిట్ వచ్చేది అనేది చెప్తానండి. మరి 500 10,000 పెట్టినప్పుడు మనకు 500 చొప్పున ఎన్ని eggs వస్తాయండి? 20 eggs వస్తాయండి. ఈ 20 eggs మనం పొదిగించినప్పుడు 20 పిల్లలు రావు కదండి. ఎంతో కొంత మనకు లాస్ అనేది ఉంటుంది. లాస్ వచ్చేసి నేను 30% గా తీసుకుంటున్నా. 20లో 30% అంటే మనకు ఎంత అండి? 6 పిల్లలు అనేవి బయట పెట్టేయాలండి. సో 6 పిల్లలు బయట పెట్టేసినప్పుడు మనకు 14 పిల్లలు మాత్రమే ఉంటాయి. ఈ 14 కూడా మనకు ఒక నెల నుంచి 3 నెలల వయసు వచ్చే క్రమంలో ఎంతో కొంత లాస్ అనేది ఉంటుంది. ఈ లాస్ కూడా నేను మళ్ళీ 30% అయితే తీసుకుంటున్నా. ఈ 30% 14 30% అంటే ఎంత అంటే 4 పిల్లలు అండి. సో 4 పిల్లలు బయట పెట్టేస్తే మనకు 10 మిగులుతాయండి. సో ఈ 10లో కూడా మళ్ళీ 3 నెలల నుంచి 10 నెలల్లో వచ్చే క్రమంలో ఏమవుతాయంటే మళ్ళీ 30% అనేది లాస్ అనేది జరుగుతుందండి. సో 30% అంటే ఎంత అంటే 3 పిల్లలు అండి. అంటే 10లో 3 తీసేస్తే మనకు ఫైనల్ గా 7 పిల్లలు మాత్రమే మిగులుతాయండి. ఈ 7 పిల్లల్లో కూడా 30% మనం బయటికి పెట్టాలండి. ఎందుకంటే 7 పిల్లలు వచ్చినవి quality గా ఉండవు కదండి. ఎంతో కొంత అయితే మనకు quality తక్కువగా ఉండే పిల్లలు కూడా బయటకు వస్తాయి. సో 30% 7లో 30% అంటే ఎంత అండి? 2 పిల్లలు అండి. అంటే 2 పిల్లలు బయటికి పెట్టేస్తే మనకు quality గా ఉన్నవి ఫైనల్ గా 5 మాత్రమే. సో 5 quality గా ఉన్నవి ఉన్నాయి, 2 అనేవి quality తక్కువగా ఉన్నవి ఉన్నాయి. సో 5 quality గా ఉన్నవి ఒక్కొక్కటి యావరేజ్ గా 3,000 వేసుకున్నా మనకు 15,000 అంటే 15,000 అనేది వస్తుంది. ఇవి 1,500 వేసుకున్న 2 quality తక్కువ ఉన్నవి మనకు 3,000 రూపాయలు వస్తుంది. సో ఇది ఒక 15,000, ఇది ఒక 3,000, ఫైనల్ గా మనకు 18,000 రూపాయలు అనేది వచ్చిందండి. ఈ 18,000 రూపాయల్లో మనం ఎంత ఇన్వెస్ట్ పెట్టామండి? మనము 10,000 రూపాయలు ఇన్వెస్ట్ పెట్టాము. ఈ 10,000లో మళ్ళీ మనకు పెట్టెల పైన ఎంత పెట్టామండి? 20 గుడ్లు కాబట్టి రెండు వచ్చేసి 1000 రూపాయలకు వస్తుంది. అంటే 1000 రూపాయలు తీసేయాలి. అంటే ఫైనల్ గా మనకు 8,000లో ఒక 1000 రూపాయలు మళ్ళీ తీసేస్తే 7,000 రూపాయలు మాత్రమే మిగులుతాయి. అంటే సంవత్సరం పొడుగునా మనం పెంచితే దగ్గరగా 7,000 రూపాయలు వచ్చినాయండి. సో దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి, గుడ్లు కొనాలా లేదా పిల్లలు కొనాలా అని చెప్పేసి. సో నెక్స్ట్ పిల్లలు కూడా చెప్తానండి, దాని నుంచి ఎంత ఆదాయం వస్తుందో చెప్తా, దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది. మరి ఈ పిల్లల విషయానికి వస్తే మార్కెట్లో ఒక్కొక్క పిల్ల అంటే 1 మంత్ చిక్ వచ్చేసి, ఇక్కడ నేను 1 మంత్ రెఫరెన్స్గా తీసుకుంటున్నానండి. 1 మంత్ చిక్ వచ్చి మనకు కొంతమంది 500కు అమ్ముతున్నారు, 600కు అమ్ముతున్నారు, కొంతమంది 1000 రూపాయలు, 1500, అదేవిధంగా 2000 రూపాయలు కూడా అమ్ముతున్నారు. బట్ ఇక్కడ నేను మనం తక్కువ, మనం ఏంటండి చీప్ అండ్ బెస్ట్ అని ఆల్రెడీ మీకు చెప్పినా అండి, చాలా తక్కువ ధరలో మంచి quality చూసుకునే పద్ధతిలో నేను చెప్తున్నానండి. సో చాలా తక్కువ ధర అంటే నా దృష్టిలో ఏంది 500 నుంచి 1000 రూపాయలు. ఫస్ట్ 500 రూపాయలు పెట్టి మనం ఒక పిల్లను కొన్నామంటే ఎంత అవుతుందో చెప్తానండి. అంటే 10,000 రూపాయలు నా దగ్గర డబ్బులు ఉన్నాయి. 10,000 రూపాయలకు 500 చొప్పున ఒక పిల్ల నేను తీసుకున్నానంటే నాకు ఎన్ని పిల్లలు వస్తాయండి? 20 chicks.
సో
ఈ 20 chicks అనేవి మనకు 1 నుంచి 10 నెలల వయసు వచ్చే క్రమంలో ఏమవుతుంది, మనకు ఎంతో కొంత లాస్ అనేది ఉంటుంది కదండి. ఈ లాస్ వచ్చేసి 30%, 30% అయితే తీసుకుంటున్నా. సో 20లో 30% లాస్ పోతే మనకి ఎన్ని మిగులుతాయండి పిల్లలు? 14 ఉంటాయండి. సో ఈ 14 కూడా quality గా ఉంటాయండి, quality గా ఉండవు. అంటే ఇందులో కూడా కొన్ని quality లెస్ అనేవి ఉంటాయండి. సో అవి ఎంత పర్సంటేజ్ quality లెస్ ఉంటాయి? 30%. అప్పుడు మనము 14లో 30% quality లెస్ అంటే ఎన్ని ఉంటాయండి? 4 అండి. అంటే 10 వచ్చేసి quality గా ఉంటాయి, 4 వచ్చేసి quality లెస్గా ఉంటాయండి. సో 10 కూడా quality గా ఉండేవి ఒకటి 3000 రూపాయలు వేసుకున్నా మనకి ఎంత అవుతుందండి? 10 ఇంటూ 3 30,000 రూపాయలు. అవి quality లెస్గా ఉండేవి 4 ఒకటి 1500 వేసుకున్నాం మనకు, 4 ఇంటూ 1500 వేసుకుంటే మనకు 6,000 అండి. అంటే ఇది ఒక 30,000, ఇది ఒక 6,000, అంటే 36,000 రూపాయలు అయితే వస్తుంది. సేమ్ అండి, పైన మనము 250 రూపాయలు పెట్టి ఎగ్గులు కొన్నాం కదండి. సో అక్కడ సేమ్ రిజల్ట్ ఎంత వచ్చింది? 36,000 రూపాయలు అయితే మనకు వచ్చింది. ఇక్కడ కూడా సేమ్ 36,000 రూపాయలు అయితే వచ్చిందండి. సో దీనికి దాని కంపారిజన్ ఏంటంటే మనకు అక్కడ రిస్క్ అనేది ఎక్కువ అండి, ఇక్కడ రిస్క్ తక్కువ. ఆల్రెడీ మనం పిల్లలు quality అవుట్పుట్ అనేది తీసేసుకున్నాం, అనేది చూస్తున్నాం కదా పిల్లలు ఇక్కడ లైవ్ లో బాగా అవి జాతి కోళ్ళ కాదని చెప్పి చూస్తున్నాం పిల్లలు ఇక్కడ. అక్కడ చూసేదానికి లేదండి, అవి ఏ గుడ్లు ఇస్తావో తెలియదు, ఒకవేళ గుడ్లు పొదిగేసి వచ్చినా బాగా వస్తాయో కూడా తెలియదు, అసలు పిల్లలు అనేవి బయటకు వస్తాయో కూడా తెలియదండి. రిస్క్ పర్సంటేజ్ అనేది ఎక్కువ అక్కడ, ఇక్కడ రిస్క్ పర్సంటేజ్ అనేది తక్కువ. ఖచ్చితంగా మనకి 20 పిల్లలు లైవ్ లో చూస్తాము, అవి జాతి కోళ్ళ కాదని నిర్ధారించుకుంటాము, తీసుకుంటాము. సో ఇక్కడ రిస్క్ పర్సంటేజ్ తక్కువ. సో ఇక్కడ వచ్చే 36,000 అనేది మనకు చాలా మంచిదండి. ఇదండి మరి ఈ పిల్లల విషయానికి వస్తే. అదే విధంగా అంటే 1000 రూపాయలు పెట్టినప్పుడు చిక్కుకు మనము ఎన్ని పిల్లలు వస్తాయండి? 10,000కు 10 chicks వస్తాయండి. ఈ 10 chicks లో మనకు 30% అనేవి ఫెయిల్యూర్ కి తీసేయండి, అంటే లాస్ కింద తీసేయండి. ఎందుకంటే డిసీజ్ వచ్చి చనిపోతాయి కదండి. సో అప్పుడు మనకి ఎన్ని 30% అంటే ఎంత అండి? 33 chicks అండి.
10లో 30% అంటే 3 chicks మనం బయటకు తీసేస్తే అప్పుడు 7 పిల్లలు మిగులుతాయండి. ఈ 7 పిల్లల్లో కూడా మనకు అన్ని quality అవుట్పుట్ ఉంటాయంటే ఉండవండి. సో ఇందులో కూడా 30% అనేవి మనకు quality లెస్ అనేవి ఉంటాయండి. సో 30% అంటే ఎంతండి? 7లో ఒక 2 అండి. సో 2 బయట పెట్టేస్తే మనకి ఎన్ని ఉంటాయి అప్పుడు? quality 5 ఉంటాయండి. సో 5 వచ్చేసి quality గా ఉన్నవి, 2 వచ్చేసి quality లెస్గా ఉన్నవి. సేమ్ 5 ఇంటూ quality గా ఉన్నవి 3000 రూపాయలు వేసుకుంటే మనకు 15,000 వస్తుంది. అదేవిధంగా 2 1500కి వేసుకుంటే quality లెస్వి మనకు 3000 రూపాయలు వస్తుంది అండి. అప్పుడు ఇదొక 15, ఒక 3, 18,000 రూపాయలు అయితే వస్తుందండి. సేమ్ మనమైతే గుడ్ల విషయం అంటే పైన 500 రూపాయలు గుడ్డు, 500 రూపాయలు పెట్టి గుడ్డు కొంటే ఎంత వస్తుందో 18,000 రూపాయలు వస్తుంది కదండి. ఇక్కడ కూడా మనకు 1000 రూపాయలు పెట్టి చిక్కు కొంటే మనకు 18,000 రూపాయలు అయితే వస్తుందండి. సో మీరే కంపేర్ చేసుకోండి, గుడ్లు మేళ chicks మేళ అని మీకు అర్థమవుతుంది. సో గుడ్లను chicks ని కంపేర్ చేసుకుంటే నేను చిక్సే బెటర్ అంటానండి, చాలా బెటర్ అండి. ఇప్పుడు నెక్స్ట్ నేనేం చెప్తానంటే chicks బెటరా లేదా పెద్దవైనటువంటి పుంజులు పెట్టెలు తీసుకుంటే బెటర్ అనే విషయాన్ని కూడా చెప్తానండి. మరి పెద్దవైన పుంజులు పెట్టెల విషయానికి వస్తే మన దగ్గర 10,000 ఉంది కదండి. ఈ 10,000కి ఎన్ని పుంజులు ఎన్ని పెట్టెలు వస్తాయంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఒక పెట్ట 3,000 రూపాయలు అయితే మనము ఈ 10,000కు 3,000 రూపాయల చొప్పున పెట్ట 2 పెట్టెలు తీసుకుంటే 6,000, ఒక 4,000 రూపాయలకు ఒక పుంజుని తీసుకుంటే మనకు ఈ పుంజు అనేది పెట్టెలను ఈ 10 నెలల కాలంలో వ్యవధిలో తొక్కితే ఎన్నిసార్లు eggs వస్తాయండి? ఒక్కొక్క పెట్ట 10 నెలల్లో 2 సార్లు గుడ్లు పెట్టినా ఒక పెట్ట 20 eggs పెడుతుంది, ఇంకొక పెట్ట వచ్చి 20 eggs, అంటే టోటల్ 40 eggs వస్తాయండి. ఈ 40 eggs ఈ 10 నెలల్లో పొదిగేస్తే ఎంత అవుట్పుట్, ఎంత రిజల్ట్ వచ్చేది మీకు? 250 రూపాయలు పెట్టి ఎగ్ కొంటే ఎంత అవుట్పుట్ వచ్చింది మనకి? ఫైనల్ గా 38,000 రూపాయలు అయితే వచ్చిందండి. సేమ్ ఇక్కడ కూడా అంతే వస్తుంది అనమాట. అంటే eggs కి ఎటువంటి విషయం జరిగిందో అట్లాంటి విషయమే ఇక్కడ కూడా జరుగుతుందండి. అంటే అలాంటి సిచ్యువేషన్ మనకి ఇక్కడ వస్తుంది. సో సేమ్ అదే విధంగా ఈ 10,000కు ఒకవేళ మీరు ఒక పుంజు ఒక పెట్ట మాత్రమే కొంటే ఎన్ని eggs వస్తాయండి? ఈ 10 నెలల వ్యవధిలో మీకు వస్తే మహా అంటే 20 eggs వస్తాయండి. ఈ 20 eggs విషయంలో కూడా సేమ్ మనం 500 రూపాయలు పెట్టి ఎగ్ కొన్నామండి పైన చెప్పిన విధంగా. సో ఎంత అవుట్పుట్ వచ్చింది మనకి అంటే ఆ 20 eggs ని పొదిగిస్తే 18,000 రూపాయలు అయితే వచ్చింది. ఇక్కడ కూడా మీకు సేమ్ ఒక పెట్ట ఒక పుంజు కొంటే 10,000కు 18,000 రూపాయలు అయితే వస్తుందండి. సో ఇక్కడ మళ్ళీ ఏంటంటే రిస్క్, ఈ పెట్ట పుంజు చనిపోయింది అనుకోండి, గోవిందా అండి, మనకు లాస్ అనేది భారీగా వస్తుంది. సో వచ్చే అంటే గుళ్ళ నుంచి వచ్చే పిల్లలన్నీ వస్తాయంటే రాలేవండి, మనకు లక్ అనేది ఉండాలి. సో ఫైనల్ గా నేను ఏం చెప్పాలనుకున్నా అంటే chicks తీసుకుంటే మనకు మంచి క్వాలిటీస్, మంచి రంగులు అనేవి చాలా విధాలుగా అయితే వస్తాయండి, మంచి అడ్వాంటేజెస్ ఉంటాయండి. సో ఇదండి నా అభిప్రాయము. ఈ అభిప్రాయం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అదేవిధంగా ఫాలో కాండి. ఒకవేళ నచ్చకపోతే డిస్లైక్ కొట్టేసి ఫాలో కావద్దండి. మళ్ళీ నేను చెప్పినా అని చెప్పేసి నువ్వు చెప్పినంత రాంగ్ అని అయితే అనొద్దండి. So thank you so much for watching this video. ఒక చిన్న లైక్ అయితే చేయండి.